నా పేరు లంకా జానయ్య. నేను seventy seven to eighty two వరకు చదివాను ఎస్ఆర్ఆర్ కాలేజీలో. నేను ఎయిటీ టూలో ఎస్ఆర్ఆర్ కళాశాల స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడిగా ఎలక్ట్ అవ్వడం జరిగింది. మేము అప్పటి నుంచి ఈ స్థలం మీద ఒక అవగాహన ఉంది. అయితే అప్పుడు ఆ స్థలానికి వెళ్ళడానికి దారి లేక ఒక జంగిల్లాగా ఉండేది. ఈ మధ్యకాలం బీఆర్టీఎస్ రోడ్డు ఏర్పడ్డ తర్వాత దానికి ఒక రూపం ఏర్పడింది. దానికి ఒక రూపం ఏర్పడింది. ఏ ఏదైతే ఉందో ఈ స్థలానికి ఉంటే పెద్ద పెద్ద వాళ్ళు రావడం జరిగింది. ఆ సందర్భంలో గేట్వే హోటల్ బేరాలు జరుగుతూ ఉంటే సినిమా యాక్టర్ మహేష్ బాబుతో సహా చాలామంది కొనడానికి వచ్చారు. అయితే ఆ విషయం తెలిసి వెంటనే మనం రియాక్ట్ అయ్యి ఏదైతే ఇప్పుడైతే ఎవరైతే ఉన్నామో CPI సెక్రటరీ శంకర్ గారు, అలాగే దోనేపూడి కాశీనాథ్ గారు, నాని గారు, సుఖాళ్ళు మా నాయకులు యుగంధర్, వేణుగోపాల్, సో మా సుబ్బరాజు గారు, ఇట్లా అందరూ నాయకులందరూ స్పందించి ఒక భారీ ఎత్తున ఒక ప్రోగ్రాం పెట్టాం. అల్యూమినా పెట్టి దానికి దాదాపు మూడు వేల మంది స్టూడెంట్స్ గ్యాదర్ చేసి ఆ సైట్లోకి వెళ్ళి మేము కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ రోజు ఈ మీడియా మొత్తం కూడా సై సినిమాను తలపిస్తున్న ఎస్ఆర్ఆర్ విద్యార్థులు మూడు వందల కోట్ల ఆస్తిని కాపాడారు అని చెప్పేసి ఆ మంచి రెప్యుటేషన్ రావడం జరిగింది. ఆ విధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు మేము నిరుశ్రాంతరంగా దాదాపు పది సంవత్సరాల నుంచి ఏ రోజు విశ్రాంతి లేదు. పొద్దున్నే లేవటం, కాలేజీ ఆ గ్రౌండ్ ఏమైంది, నైట్ వెళ్ళటం, అబ్జర్వ్ చేయడం, ఏం జరుగుతుంది, శంకుస్థాపనలు అయ్యి రిజిస్ట్రేషన్లు ఏ జరిగినా కానీ వెంటనే ఫాలో అవ్వటం, కమిషనర్లకి కలెక్టర్లకి వీళ్ళందరూ లెటర్లు ఇవ్వటం, మెమోరాండాలు ఇవ్వటం, అందరినీ కలవడం జరుగుతూ వచ్చింది. అట్ the same time మా మీద ఈ స్థలంలోకి వెళ్ళొద్దని ఎప్పుడైతే ఇచ్చారో అప్పుడు మేము న్యాయ పోరాటానికి కూడా వెళ్ళడం, కోర్టులో ఇంప్లీడ్ అవ్వటం, దీని మీద తీవ్రంగా చర్య తీసుకుని పోరాటం జరిగింది. అయితే మాకు ఈ ఇందులో మాకు కమ్యూనిస్ట్ పార్టీ రామకృష్ణ గారు సీఎం గారితో మాట్లాడటానికి ఆయన రిప్రజెంటేషన్ ఆయన ప్లాన్ చేశారు. అయితే అప్పుడు వాళ్ళ మనవడి బర్త్డే వల్ల ఆయన తిరుపతి వెళ్తా కుదరదన్నారు. అయితే ముఖ్యమంత్రి గారు కానీ విద్యాశాఖ మంత్రి గారు కానీ వారి వారి ఇంట్రెస్ట్ కూడా ఉంది. అయితే శ్రమంతా మాదే, శ్రమంతా పూర్వ విద్యార్థులదే. అవిశ్రాంత కష్టపడ్డాం, కాస్త శ్రమ కాదు, థ్రెట్లు కూడా ఎదుర్కొన్నాం. మేము నైట్ వెళ్తే మా ఎంట పడ్డ రోజులు కూడా ఉన్నాయి. అయితే ఎక్కడా మేము బడ దడవలేదు. మాకు ప్రలోభ పెట్టడం కూడా ప్లాన్ చేశారు, మేము ప్రలోభ పడలా. అయితే ఏదైతే నిజాయితీగా మా తల్లి కంటే గొప్పది, మాకు విద్యాబుద్ధులు నేర్పింది, వాళ్ళు బ్రతుకుతున్నామంటే ఆ జ్ఞానమే. అటువంటి ఇచ్చిన జ్ఞానం ఇచ్చిన మా కాలేజీని కాపాడాలని, మాకు ఆ దాతలు ఏ ఏ ఆశయంతో ఇచ్చారో ఆ దాతల ఆశయాన్ని కాపాడాలని మేము నిర్ణయించుకున్నాము. అదేవిధంగా ఈ స్థలం కోసం భవిష్యత్తులో కూడా పోరాడతాము. ఎటువంటి పరిస్థితుల్లో అన్యాక్రాంతం కానేము. ఈ దీన్ని సహకరించినందుకు మా మాకు అల్యూమినాకి సహకరించి గతంలో సహకరించిన వాళ్ళు ఉన్నారు. ప్లస్ మేము అల్యూమినా ఒకటి కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాము. అందరం కూర్చొని డిస్కస్ చేసుకొని ఒక రెండు నెలల్లో ప్రోగ్రాం పెడతాము. దాదాపు భారీ ఎత్తున ఒక పదివేల మందితోటి అల్యూమినా చేద్దామని ప్రోగ్రాం ఒకటి ఫిక్స్ చేసుకొని ఉన్నాం. అదే స్థలంలో ఏదైతే ఉందో ఆ స్థలంలో పెడతాము అల్యూమినా కార్యక్రమాలన్నీ. అందు పత్రికేయ మిత్రులుగా కూడా ఇది సహకరించి దీన్ని కొంచెం మాకు అడ్వర్టైజ్మెంట్ చేసి పెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకించి కలెక్టర్ గారికి, ఈ ఎవరైతే ఉన్నారో సీఎం గారికి, వీరందరికీ, ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారికి, ప్లస్ ఈ నాయకులు అన్ని పార్టీల నాయకులకి నాయకులు కూడా మాకు సహకరించారు. అవి ఇర్రెస్పెక్టివ్ పార్టీస్, ఎందుకంటే నాని గారు తెలుగుదేశం, ఈయన మన దోనేపూడి శంకర కమ్యూనిస్ట్ పార్టీ, కాశీనాథ్ గారు సిపిఎం పార్టీ, అట్లా అన్ని పార్టీలు అన్ని పార్టీలు అన్ని పార్టీలు ఉన్నారు అన్ని పార్టీలు ఉన్నారు. మాకు ఒక పార్టీ అని కాదు, మా మా నాయకులు అంటే ఇది శాఖోపశాఖలు చెందింది. ఈ ఎన్టీ రామారావు కూడా ఈ కాలేజీ చదువుకున్న వ్యక్తి. అటువంటి గొప్ప కాలేజీ, గొప్ప కాలేజీలో గవర్నర్లు చదివారు, మేయర్లు చదివారు, ఇటువంటి చాలామంది ఉన్నారు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఇట్లా అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, ఒక పార్టీ అని కాదు. ఈ విధంగా చదివి ఇటువంటి కాలేజీని డెవలప్ చేసి భవిష్యత్ తరాలకి మేము అందించాలని మా ఆశయంతో మేము కన్నతల్లి రుణం తీర్చుకుందామని, చదువుకున్న కాలేజీ రుణం తీర్చుకుందామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఒకటి మాట అండి.